ధ్యానం గురించి ఒక వీడియో పెట్టానండి. ధ్యానం అంటే ఏంటి అంటే మీ గురించి మన గురించి మనం తెలుసుకోవడమే ధ్యానం అని నేను ఒక వీడియో పెట్టాను. అయితే అందులో కొంతమంది ఏంటంటే ధ్యానము అంటే మన గురించి మనం తెలుసుకోవడం అన్నారు. అయితే మన ఆలోచనలు మనం గమనించటమేనా అనేది ఒకరు మెసేజ్ చేశారు. మంచిదండి, ఎందుకంటే ఇంతమందిలో ఒకళ్ళకి సందేహం వచ్చినా కానీ నేను తీరుస్తూనే ఉన్నాను. ఛానల్ గురించి మీ అందరికీ తెలుసు. ఛానల్లో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు మెసేజ్ చేస్తారు, అది కూడా నేను వీడియోలు చేసి పెడుతున్నాను, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏ ఒక్కరు మెసేజ్ చేసినా దానికి సంబంధించిన వీడియో కూడా చేస్తానని చెప్పాను. ధ్యానం గురించి అంటే మన ఆలోచనలు మనము గమనించడమేనా అని అడిగారు. ఖచ్చితంగా అంతేనండి, మన ఆలోచనలు మనం గమనించడమే. అది ఎలా అంటే మన ఆలోచనలు ఎప్పుడు ఏ విధంగా ఏ సమయంలో ఎలా ఉంటున్నాయి అంటే, ఏదైనా పని చేసినప్పుడు టెన్షన్గా ఫీల్ అవుతున్నామా, బాధగా ఉంటుందా, డిప్రెషన్, లేదా ఇంకోటి ఎలా చూసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు చూడండి, మనసు అనేది మనము అసలు మనము ఇప్పుడు ఉన్నామంటే ఇవాళ ఒక ప్రస్తుతాన్ని కనుక తీసుకుంటే ఈ ప్రస్తుతంలో ఉన్నప్పుడు మనము ఏం చేస్తామంటే ఏదైనా పని చేసేటప్పుడు కానీ లేదా ఊరికే కూర్చున్నప్పుడు కానీ మనము మన మనసు అనేది ఎట్లా వెళ్తుందంటే, అయితే గత అంటే జరిగిపోయిన వాటి తాలూకు జ్ఞాపకాల గురించి మనము ఆలోచిస్తుంటాము, లేదా రాబోయే ఫ్యూచర్ ఇలా ఉండాలి అలా ఉండాలని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటుంది మనసు. కాబట్టి ప్రస్తుతంలో అయితే ఉండము. ఖచ్చితంగా ప్రస్తుతంలో ఉంటూ ప్రస్తుతంలో మనము పని చేసుకుంటూ దాని మీద ధ్యాస పెట్టడం అనేది జరగదు. అయితే అది మాత్రము ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక పని చేస్తున్నారు, అది ఏదైనా కావచ్చు. ఆ పని చేసినప్పుడు మీరు ఆ పని మీద ధ్యాస పెట్టగలుగుతున్నారా లేదా అనేది ఫస్ట్ పాయింట్ అండి. చేసే పని మీద ధ్యాస పెట్టాలి ఖచ్చితంగా. కాదు పెట్టలేకపోతున్నాను, ఇలా మనం పని చేస్తూనే ఉంటాం కానీ మనసు అయిపోయిన వాటి గురించి కానీ లేదా ముందు ముందు ఎలా ఉంటుందో అని కంగారు ఇట్లా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది మనసులో. అలా కాకుండా మీరు ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని మీదనే శ్రద్ధ ఉంచగలిగితే, అంటే ఉన్న ప్రస్తుత పరిస్థితిలో మన మనసు ఉండగలిగితే కనుక ఖచ్చితంగా ఆలోచనలు అనేవి తగ్గుతూ ఉంటాయి. తగ్గిపోయి మనకేంటంటే టెన్షన్స్, ప్రశాంతత లేనితనం అని అంటారు కదా, అంటే ఆదుర్ద అనేది అవన్నీ ఉండవు. ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటాము. అది ఎలా చేయాలి అంటే ఆల్రెడీ షార్ట్స్ రూపంలో చెప్పానండి. ఏంటంటే మనము ఇప్పుడు పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేదాకా ఒక మిషన్ లాగా ఒక యంత్రం లాగా పని చేస్తూ ఉంటాము. అయితే ఇంత బిజీ లైఫ్లో మేము అలా మా పని మీద శ్రద్ధ పెట్టి అలా పెట్టి ప్రశాంతంగా చేయడం జరగదు కదా అని అనుకుంటాము. అయితే దానికి నేను ఒక చిన్న ప్రయత్నం చెప్తాను. ఇప్పుడు మీ అందరూ కూడా పొద్దున్న సాయంత్రం దాకా లేచిన దగ్గర నుంచి పడుకోవేదాకా ఏదో ఒకటి చేస్తుంటారు, ఆలోచన మానసికంగా ఆలోచిస్తుంటారు, లేదా మనము ఫిజికల్గా కూడా ఏదో పని చేస్తూ ఉంటాము, టెన్షన్ పడుతుంటాము, లేకపోతే ఏదో మొత్తానికి ఆ రోజంతా గడిచిపోతుంది, ఎలా గడిచిపోతుందో తెలియదు, మనకంటూ ఒక సమయం ఉండదని మనము అనుకుంటూ ఉంటాము. అయితే ఏం చేయాలంటే మీకంటూ మీరు సమయం ఫస్ట్ కేటాయించుకోవాలి. అది ఎలా చేయాలంటే ఇప్పుడు మీకంటూ ఒక రిలాక్సేషన్, ఒక బాగా పని చేస్తారు, పని చేశాక కాసేపు కూర్చుందామని అనిపిస్తుంది, మనసుకి రిలాక్స్ కావాలి, లేదా విసుగు వస్తుంది, లేదా బాడీకి పెయిన్స్ ఎక్కువ ఉండి కాసేపు రిలాక్స్ అవుదామని కూర్చుంటారు కదా. ఆ కూర్చున్నప్పుడు ఆ సమయాన్ని పట్టుకోండి. ఆ సమయాన్ని పట్టుకొని మామూలుగా కూర్చున్నప్పుడు ఆ సమయాన్ని తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఈ సమయం నేను ఎలా కూర్చున్నాను, రిలాక్స్ అయిపోవాలి, అలా ప్రశాంతంగా కూర్చొని నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను అని ఒక్క ఆలోచన లోపల పెట్టుకోండి. అలా ఒక 4 సార్లు అనుకున్నాక అసలు ఏం చేయదు, ఒక టీవీ చూడద్దు. రిలాక్సేషన్ అంటే ఏమనుకుంటామంటే మనందరం కూడా ఒక టీవీ చూడటం రిలాక్సేషన్ అనుకుంటాం, లేదంటే ఆ పని నుంచి ఇంకొక ఆ పని ఉన్న గదిలో నుంచి ఇంకో గదిలోకి వచ్చేసి వేరే సెల్ చూసుకోవడము, ల్యాప్టాప్ చూసుకోవడము, లేదా ఇంకోటి, లేదా వేరే ఇంకేదన్నా మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ రిలాక్సేషన్ అనుకుంటాం. ఏంటంటే ఆ పని చేస్తున్న పని వదిలేసి వేరే పనిలోకి వెళ్ళడం అనేది రిలాక్సేషన్ అనుకుంటాం. అది 50% కరెక్టే, ఎందుకంటే 50% అవుతుంది. అది మనసుకు నచ్చినదా కాదా అని ఫస్ట్ తెలుసుకోవాలి. అదే మనసుకు నచ్చిన పని ఆ సమయంలో కనుక మీరు చేయగలిగితే అది మీకు 100% ప్రశాంతతని ఇస్తుంది. మనసుకు నచ్చిన పని అంటే ఏంటి అంటే ఇప్పుడు మీకంటూ మీరు కొంత పనంతా చేశాక కొంత సమయము ప్రశాంతంగా ఉండాలి, లేదా రిలాక్స్ అవ్వాలి. ఆ సమయంలో మీకు ఇంకా ఉన్న ఉత్సాహము, శక్తి రెట్టింపు ఎలా అవ్వాలి అంటే కనుక మీకు మనసుకు నచ్చిన పని అనేది ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. కొంతమందికి పాటలు పాడుకోవడం, కొంతమందికి డ్రాయింగ్ వేయడం, కొంతమందికి లేదా పుస్తకాలు చదవడం, ఇలాంటివి మీకు చిన్నప్పటి నుంచి లోపల ఏవైతే ఉన్నాయో, లోపల ఏ ఇష్టమైతే ఉందో, మనసుకి నచ్చిన ఒక ఇష్టమైన పని అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందండి. అది ఒకసారి మీరు ఆ రిలాక్సేషన్ సమయంలో ఆలోచించుకోండి. నేను నా మనసులో ఏది ఇష్టంగా ఉంటుంది, నేను ఎటువైపు ఇష్టంగా ఉంటున్నాను, ఏ పని చేస్తే నాకు మనసుకు ప్రశాంతంగా ఉంటుందనేది ఆలోచించండి. ఫస్ట్ బాగా ఆలోచించి నేను ఇది చేస్తే అంటే మీకు ఉన్న ప్రశాంత సమయంలో, మీకున్న రిలాక్సేషన్ ఉన్న ఆ సమయంలో నేను ఏది చేస్తే నేను మరింత ఉత్సాహంగా ఉంటాను, మరింత శక్తిగా ఉంటాను, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాను. ఎందుకంటే మనసుకు నచ్చిన పని చేస్తే మనకేమవుతుంది, హాయి వస్తుంది, ఎంతో హాయిగా మనము ఆనందంగా ఒక రిలాక్సేషన్ అనేది మైండ్కి వస్తుంది. అలా రావటం వల్ల ఏమవుతుందంటే ఉన్న టెన్షన్స్, ఆదుర్ద అన్నీ పోయి ప్రశాంతంగా ఉండడం వల్ల సంపూర్ణంగా మనకి అలా రిలాక్సేషన్, ఆరోగ్యం కూడా ఈ పడే టెన్షన్స్ వల్ల ఎక్కువ అవ్వకుండా ఆరోగ్యంగా ఉంటాం, సంపూర్ణంగా ప్రశాంతంగా ఉండడం వల్ల. కాబట్టి మనసుకు నచ్చిన పని ఏదుందో ఫస్ట్ చూడండి. ఆ మనసుకు నచ్చిన పని ఏంటో మీకు మీరే తెలుసుకోండి. ఎవరికి వాళ్ళే మీ మనసుకి నేను ఈ పని చేస్తే ఇంకా ఉత్సాహంగా ఉంటాను, నా కోరిక తీరుతుంది, నా ఇష్టం తీరుతుంది. ఆ ఇష్టము కోరిక అనేది ఏ పని చేస్తే మీకు కొత్త శక్తి వస్తుందో ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకొని ఆ పని చేయడానికి ఇప్పుడు కొంతమందికి డ్రాయింగ్ ఇష్టము, చిన్నప్పటి నుంచి బాగా డ్రాయింగ్ వేస్తున్నారు. తర్వాత బాధ్యతలు వచ్చాక అవన్నీ మర్చిపోయి పక్కన పడేసారు అనుకోండి, మళ్ళీ తీయండి, మళ్ళీ తీసి చిన్న చిన్న బొమ్మలు వేయటము, ఉన్న అరగంటలోనే పావు గంటలోనే ఒక గీత అయినా గీయండి. ఏమవుతుంది, చక్కగా మనసుకి మీకు నచ్చిన పని కాబట్టి ఎంతో రిలాక్సేషన్ వస్తుంది. గమనించుకోండి, ఈ పద్ధతి చాలా సింపుల్గా ఉంటుంది, చాలా మీకు నచ్చినదిగా ఉంటుంది. అలాగే ఒక చిన్న డ్రాయింగ్ వేయండి, ఒక చిన్న బొమ్మ వేయండి. డ్రాయింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఇష్టం ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది. లేదా కొంతమందికి పాటలు పాడుకోవడం ఇష్టం అనుకోండి, ఒక పాట ఏదో ఒకటి పాడేసుకోండి, అది వచ్చిందా రాలేదా మనకి సంగీతంతో పని లేదు, చక్కగా పాడేసుకోండి. ఒక పాట పాడుకుంటే రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే కొంతమందికి ఏంటంటే బయటకు వెళ్ళి హాయిగా గార్డెనింగ్ అంటాం, మొక్కలు, అలా మొక్కల్ని కొంచెం వాటితో కాసేపు గడపడం, ఇట్లాంటివన్నీ మీకు మనసుకి ఏ పని నచ్చితే ఆ పని చేయడం అనేది రోజుకు ఒక అరగంట మీకంటూ మీరు కేటాయించుకోండి. అది ఏ పని అయినా కావచ్చు. లేదా మీకు సరదాగా వెళ్ళి నలుగురితో మాట్లాడడం అలవాటు అనుకోండి, వెళ్ళి మీ అంతటా మీరే పలకరించండి చక్కగా నలుగురిని కానీ, మీకు ఇష్టం ఉన్న వాళ్ళని, మీకు మనసుకు దగ్గరగా ఉన్నవాళ్ళు, ఫ్రెండ్స్, లేదా ఫోన్ చేసి కాసేపు మాట్లాడడం. అలా ఏంటంటే మన మనసులో ఉన్న ఒక ఆ టెన్షన్ అంతా రిలాక్స్ అయిపోతుంది అలా చేయడం వల్ల. అందుకని నేను చెప్పింది ఏంటంటే మనసుకు నచ్చిన పని అన్నాను. మనసుకు నచ్చని పని చేసాం అనుకోండి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. కాబట్టి అలా చేయకుండా మీ మనసుకు దగ్గరగా ఉండే పని కానీ, ఒక ఆలోచన కానీ, ఒక ఇష్టాన్ని కానీ మీకు ఎక్కడో లోపల ఉండే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ ఇష్టాన్ని బయటకు తీసి దాన్ని రోజువారీ పనిలో ఒక భాగంగా చేయండి. మీరు చాలా పనులు చేస్తున్నాం మనం, అది రోజు రొటీన్గా అయిపోతుంది. అలాగే రొటీన్గా మీకు తగిన సమయాన్ని చూసుకోండి. అది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, పడుకోబోయే ముందా, ఏదైనా మనకి మీకు ఏ టైం వీలుంటే ఆ టైంలో ఒక 15 ఫస్ట్ ఒక 15 నిమిషాలు పెట్టుకోండి, లేదా అరగంట పెట్టుకోండి. టైం లేదు 10 నిమిషాలు పెట్టుకోండి. మీ మనసుకు నచ్చిన పని చేయడం వల్ల మనసుకి ఇంకా రెట్టింపు ఉత్సాహం వస్తుంది. 100% అంటే ఉన్నదానికంటే 1000 రెట్లు ఉత్సాహం వస్తుంది, శక్తి వస్తుంది. అలా రావడం వల్ల అంటే నెక్స్ట్ మీరు అలా పెంపొందించుకుంటూ ఉండండి సమయాన్ని కానీ రోజు అలా చేయడం వల్ల ఇంకా కొత్త శక్తి వస్తుంది. కొత్త శక్తి వచ్చి ఈ టెన్షన్స్ అన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు మరుసటి రోజు ఇంకా చక్కగా చేయగలుగుతారు. ఎందుకంటే మీకంటూ మీరు ఒక అరగంట కేటాయించుకొని మీ గురించి మీరు ఆలోచించుకుంటూ మీ గురించి మీరు ఎంతసేపు మీకు ఇష్టమైన పని చేస్తూ ఉంటే ఏమవుతుందంటే, ఓహో నేను ఇలా ఉంటే బాగుంటున్నాను, ఇలా ఉంటే నా మనసుకి రిలాక్సేషన్ వస్తుంది, కాబట్టి నేను ఇది చేస్తూ ఇది చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనే ఒక ఆలోచన మీరు పెంపొందించుకోండి. రోజు కూడా మీకంటూ మీరు కొంత సమయాన్ని కేటాయించుకొని ఆ అరగంట సమయమో పావుగంట సమయమో మీకు ఉన్న రొటీన్ లైఫ్ నుంచి పూర్తిగా పక్కన పడేసి పనులన్నీ మీ మనసుకు ఇష్టమున్న పని చేయటం ద్వారా ఏమవుతుందంటే మీకంటూ కొత్త శక్తి రావడం అనేది మీరు గమనిస్తారు. ఖచ్చితంగా చేయండి. చేసి నాకు మెసేజ్ చేయండి, మేడం ఇలా చెప్పారు, మీకంటూ ఒక 10 రోజులు దీన్ని గమనించండి. పక్కన చేస్తున్న పనులన్నీ, రొటీన్ పనులన్నీ పక్కన పడేసి మీకంటూ ఒక సమయం కేటాయించుకొని ఒక పావు గంట, అరగంట మీకు నచ్చిన పని చేయండి. అలా రోజు కనీసం ఒక నెల రోజులు చేయండి. చేసి మీకు ఏ మార్పు వచ్చిందో చూడండి మీ మనసులో కానీ అలాగే మీ ఆలోచనలు కానీ కొంత మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది మీరు ఒక నెల రోజులు పెట్టుకోండి, లేదా ఒక 10 రోజులు ఖచ్చితంగా 10 రోజులు కంటిన్యూషన్గా మీ మనసుకు నచ్చిన పని మీతోటి మీరు గడపడం ద్వారా, మీకు నచ్చిన పని చేయడం ద్వారా ఎంతో కొత్త శక్తి వస్తుంది. ఇది గమనించండి అందరూ. ఈ పని మీరు ఇప్పుడే మొదలెట్టండి చక్కగా. అంటే ఆలోచనలు, మీ ఆలోచనలు మీరు మీద ఎలా ధ్యాస పెట్టాలనే దానికి ఇది ఫస్ట్ స్టెప్. చక్కగా మీ మనసుకు నచ్చిన పని చేయడం అనేది మొదటి స్టెప్ అనుకోండి. దీన్ని మీరు కంటిన్యూ చేయండి. రోజు మొత్తం మీద ఒక 10 నిమిషాలు మీకు కేటాయించుకోవటం అని నేను అంటాను. ఎందుకంటే అది మీకు నచ్చిన పని కదా, పావుగంట చేయండి, అరగంట చేయండి, అది మీ ఇష్టం. కాబట్టి మీకంటూ కొంత సమయం కేటాయించుకోవడం అనేది రోజువారీ పనులతో పాటుగా ఇది కూడా ఒక పనిగా అయిపోవాలి. కాబట్టి ఇది చేయండి. ఇది ఫస్ట్ సాధన. ధ్యానంలో సాధన అనేది నేను తర్వాత చెప్తాను. ముందు మనకి ఫస్ట్ ఫిజికల్గా మనకి మనసు రిలాక్స్డ్గా ఉంటే కానీ ధ్యానం అనేది కూడా చేయలేము. ఎందుకంటే మనం ధ్యానంలో కూర్చొని పనులు ఉంటే మళ్ళీ అటువైపే ఆలోచిస్తుంది కానీ మనసు ఖచ్చితంగా ధ్యానంలో కూర్చోవడం అనేది జరగదు. కాబట్టి ముందుగా దీన్ని మనం ట్రైనప్ చేస్తున్నాం మనసుని. ట్రైనప్ చేసి మనసు రిలాక్స్డ్గా ఉండటాన్ని అనేది మనం అలవాటు చేస్తాం మనసుకి. కాబట్టి ముందు రిలాక్స్గా ఎలా ఉండాలి, మనకి నచ్చిన పని చేస్తేనే మనం రిలాక్స్గా ఉంటాం. లేదంటే రోజువారీ పనులన్నీ కూడా టెన్షన్తో మొదలవుతాయి, అవి రిలాక్స్డ్గా ఉండవు, ఇంకాస్త టెన్షన్స్ మొదలవుతాయి. కాబట్టి దానిలో రిలాక్సేషన్ అనేది ఉండదు. ఖచ్చితంగా మీ మనసుకు నచ్చిన పని చేస్తేనే రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి ముందు ఇలా మొదలు పెట్టండి. మనసుకి కొంత రిలాక్స్ ఎలా చేయాలి, మనం రిలాక్స్డ్గా ఎలా ఉంటే మన ఆలోచనలు తగ్గుతూ మనము ఆలోచన రహిత స్థితి చేరుకుంటాం అనేది కూడా దీనిలో ఒక భాగంగానే ఉంటుంది. కాబట్టి ముందు మనము ఫిజికల్గా చేసే పనులలో మనము విడిగా ఎలా చేస్తే బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనే దానికి ఇది మొదటి మెట్టు. కాబట్టి ఇది అలవాటు చేసుకొని ఒక 10 రోజులు చేసి నాకు అందరూ మెసేజ్ చేయండి, మేము ఇలా చేస్తున్నాము, మాకంటూ మేము కొంత సమయాన్ని కేటాయించుకొని ఆ సమయంలో మాకు మనసుకు నచ్చిన పని చేస్తున్నాము, ఇలా పెట్టుకొని ఒక 10 రోజులు పెట్టుకొని ఖచ్చితంగా ఈ సాధన, ఈ ప్రయత్నాన్ని చేసి నాకు మెసేజ్ చేయండి. మీకు ఆలోచనలు కానీ మీ జీవితంలో కానీ మీరు ఎలా ఉత్సాహంగా ఫీల్ అవుతారో చూడండి. ఖచ్చితంగా రిలాక్సేషన్ ఉంటుంది. ఇది నాకు మెసేజ్ చేయండి. నేను చెప్పిన పద్ధతి మీరు ఫాలో అయ్యి నాకు ఖచ్చితంగా అందరూ మెసేజ్ చేసి మీ సందేహాలు కూడా ఏమన్నా ఉంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా తీరుస్తాను. ధన్యవాదాలు.